Hello hi friends, good morning అండి అందరికీ. నిన్న ట్వెల్త్ కదా, ఇంకా స్కూల్లో రీఓపెనింగ్ కదా, నిన్నటి వ్లాగ్ అనమాట ఇది. ఈ రోజు వ్లాగ్ ఆ రోజు పోస్ట్ చేయడానికి అవ్వదు లాంగ్ వీడియోస్ అయితే, కాబట్టి ఇవాళ పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇంకా స్కూల్ స్టార్ట్ అయింది కాబట్టి ఇంకొంచెం ఎర్లీగా లెగాల్సి ఉంటుంది. నేనైతే ఫైవ్ థర్టీకి లేచాను అనమాట. అంతకన్నా ముందు లెగాలని ట్రై చేస్తున్నాను కానీ నా వల్ల కావట్లేదు. ఫైవ్ థర్టీకి లేచాను. లేచిన తర్వాత వచ్చేసి ఫస్ట్ లాస్య క్యారేజ్ కోసం వంటకైతే రెడీ చేసుకున్నాను అనమాట.
మని
ఒక పక్క రైస్ పెట్టేసి ఒక పక్క అయితే కూర అయితే పెట్టేశాను. నైట్ క్లీన్ చేశాను కదా బరబటి, ఇంకా అదైతే వండుతున్నాను అనమాట. ఇంక ఈలోపే లాస్య కూడా లేచేసింది. నేను అది పొయ్యి మీద పెట్టేసిన తర్వాత టీ కూడా పెట్టుకొని తాగేసాను. ఇంకా లాస్య లేచిన తర్వాత అయితే బ్రష్ అది చేపిస్తున్నాను అనమాట. అది చేస్తుంది, కాకపోతే సరిగ్గా చేసుకోవడం రాదు. ఇంకా అలా అని చెప్పి బ్రష్ అయితే నేనే చేపిస్తున్నాను. లాస్ట్ వచ్చేసి సిక్స్ సిక్స్కి లేచింది. ఇవాళ కొంచెం గుర్తొచ్చినట్టుంది, అమ్మో ఈ రోజు నుండి స్కూల్కి వెళ్ళాలి అనేసి తనే లేపకుండా ముందే లేచేసింది అనమాట. ఇంకా లేచిన వెంటనే ఫస్ట్ అయితే బ్రష్ చేయించేసాను. ఇంకా బ్రష్ చేయించేసిన తర్వాత స్నానం కూడా చేయించేసాను. అన్నం అది వచ్చేసిన తర్వాత స్నానం అది కూడా చేపించేసాను అనమాట. ఇంకా చేపించిన తర్వాత అయితే ఇప్పుడు జడలు వేయాలి. పెద్ద టాస్క్ ఏంటంటే జడలు వేయడమే నాకు, ఎందుకంటే పిల్లలు కుదురుగా ఉండరు కదా, సో దానికే టైం పట్టేస్తుంది. ఇంకా దాంతోపాటు లాస్ట్ అది కొంచెం థిక్ హెయిర్ కాబట్టి ఇంకా దాని తల దువ్వాలంటే సేమ్ నాలానే దాన్ని చిక్కు పడుతూ ఉంటుంది ఎక్కువగా, నాలాగే సేమ్ నాకు కూడా చిక్కి చాలా ఎక్కువ అనమాట. ఎంత తీసినా ఇప్పుడు తీస్తే ఇంకా సేపు తర్వాత దువ్వినా సరే చిక్కు పడిపోద్ది. ఇంకా నిన్న తలస్నానం చేపించాను, సో కాబట్టి ఇంకా మరుసటి రోజు ఆయిల్ పెట్టాలి కాబట్టి ఇంకా ఆయిల్ అయితే పెడుతున్నాను అనమాట. ఆయిల్ పెట్టేసిన తర్వాత చిక్కు తీసాను, కానీ ఎంతసేపు పట్టింది అసలు దాన్ని చిక్కు తీయడానికి. ఇంకా వాళ్ళకి చిన్నది ఇలా లాగినా నొప్పి పెడుతుంది కాబట్టి మెల్లిమెల్లిగా తీస్తాను అనమాట. ఇంకా దాని జుట్టుకి అయితే ఆయిల్ పెట్టేసి చిక్కు తీసిన తర్వాత ఇంకా జడలు అయితే వేసేయాలి.
వై నీలాగా ఉండాలా పిల్లలకి?
నాలుగు నాలుగు ఉన్నారు. కొంతమంది బేబీ కంటుంది, కొంతమంది చిన్న చిన్న పిల్లకలు ఉంటారు.
బేబీ కటింగ్ ఎందుకంటే టైం అయిపోద్ది కదా జడలేయడానికి.
ఇలా లేట్ అవుతుంది.
లాస్య స్కూల్ స్టార్టింగ్ రోజు స్కూల్లో హోమం అయితే ఉంది. పేరెంట్స్ అందరికీ పిలిచారు. ఇంకా నేను కూడా ముందు రోజే ప్లాన్ చేసుకున్నాను వెళ్ళాలనేసి. కాకపోతే ఏమైందంటే ఆ రోజు నాకు పార్సల్స్ ఇవ్వాల్సి ఉంది. అండ్ పార్సల్స్ కూడా ఇంకా ప్యాకింగ్ కూడా చేయలేదు. దాంతోపాటు లాస్యతో పాటు నేను వెళ్ళాలంటే కొంచెం టైం పట్టుద్ది. మళ్ళీ నేను స్నానం చేసి నేను రెడీ అవ్వి పార్సల్స్ చేసి ఇవన్నీ టైం పట్టేస్తుందని ఇంకా నేనైతే వెళ్ళాలనుకోలేదు. యాక్చువల్లీ నాకు అలాంటివి వెళ్ళడం ఇష్టమే, వెళ్ళాలనే ముందుగానే ప్లాన్ చేసుకున్నాను, కానీ కుదరలేదనమాట. కొన్ని పార్సల్స్ ఆపేద్దామా అంటే అప్పటికే చాలా రోజులు అయిపోయింది. పసుపు స్టాక్ అయిపోయింది అనేసి పసుపు వస్తుంది. సో మళ్ళీ దానికి మళ్ళీ వెళ్ళాలి, కాంప్లెక్స్కి వెళ్ళి తీసుకోవాలి. ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా నేను మా ఆయన కూడా ఉండరు ఇంటి దగ్గర, పనికి వెళ్ళిపోతారు. ఇంకా ఇవన్నీ ఎందుకులే అనేసి ఇంకా నేను రానని చెప్పాను లాస్ట్కి. రానని చెప్తే తను అలా పెట్టిందనమాట ముఖము, నువ్వు రావచ్చు కదా అనేసి. ఎందుకంటే ముందే చెప్పాను కదా వస్తాను నేను కూడా అనేసి, ఇంకా అందుకే అది ఫిక్స్ అయిపోయింది అనమాట, నేను కూడా వస్తాను అనేసి. ఇంకా రావచ్చు కదా అంటే నేను చెప్పాను ఇలా అవ్వదు అనేసి, నేను మళ్ళీ వస్తానులే ఎప్పుడైనా మీ స్కూల్కి అని చెప్పాను. ఇంకా జడలు వేసేసిన తర్వాత అయితే పౌడర్ అది రాసి రెడీ చేస్తాను అనమాట. ఇంకా రెడీ చేసిన తర్వాత అయితే దానికి క్యారేజ్ అది కట్టాలి. ఇంకా రెడీ చేసిన తర్వాత ఫస్ట్ దానికి అయితే అన్నం పెట్టేశాను అనమాట. మజ్జిగ అన్నము ఇంకా కూర అయితే వండాను కదా, అదైతే నంచుకోవడానికి ఇచ్చాను. ఇంకా మా ఆయన కూడా పనికి వెళ్ళాలి కాబట్టి లాస్యని దిగపెట్టేసి వచ్చి ఇంకా మా ఆయన కూడా పనికి వెళ్ళిపోతారనమాట. ఇంకా మా ఆయన కూడా నాకు అదే నాకు కూడా అదే కావాలి అనేసి అంటున్నారు. ఇంకా లాస్య అయితే ఒక పక్క తింటుంది, మా ఆయన కూడా కొంచెం అన్నం పెట్టేసిన తర్వాత ప్రజెంట్ కూరగాయలు కూడా ఏమి లేవు, ఏముందా అని చూస్తే బీన్స్ ఉన్నాయి మొన్న తెచ్చినవి. ఇంకా అదే కొంచెం ఉల్లిపాయ వేయకుండా వేపేసి ఇచ్చేసాను అనమాట. ఇంకా దాంతోనే తింటుంది లాస్య అయితే.
వేస్ట్ చేస్తాం.
ఇప్పుడే ఇంకొంచెం ఏమన్నా కూరే మరి, ఇప్పుడే ఇంకొంచెం కూర వేయమ్మా అన్నావు. ఇంకా క్యారేజ్ కూడా కట్టేసిన తర్వాత దాని షూస్ అవి క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇది స్కూల్ అయిపోయిన తర్వాతే ఉతికేసి అన్నీ రెడీగా పెట్టాను, కాకపోతే కొంచెం డస్ట్ పట్టేసింది. ఇంకా క్లీన్ చేసిన తర్వాత లాస్ట్కి అయితే వేసేసాను అనమాట. పర్లేదు, స్కూల్కి వెళ్ళడానికి ఏమీ అంత బద్ధకంగా ఏమీ లేదు, యాక్టివ్గానే ఉంది, వెళ్ళిపోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తుంది. కాకపోతే మెయిన్ దీని హోంవర్క్ చేయించడానికే నా తల ప్రాణం తోకకు వస్తుంది. సాయంత్రం వస్తే ఎలా అవుతుందా అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అనమాట నేను.
Good girl. Carriage bag
నేను నాకు
టైం ఉంది,
ఇంకా ఉండాలా?
కాసేపు టైం ఉంది. ఈ ఈ షాప్ తీయలేదా? తినడానికి ఏం లేవు.
మళ్ళీ మీద పడుతుందా?
పద వెళ్ళేసి వద్దామా? పై కొట్టుకు వెళ్ళేసి వద్దామా?
ఇలా సరదాగా నిజం ప్లీజ్ తెలుసా చెల్లి
బాయ్.
ఇక్కడ పిన్నిస్ లేదు.
ఆగు.
డ్రెస్ మరి షర్ట్ నీవు కొడుతావా?
షర్టు స్కర్ట్ కూడా
ఇది కూడా
లేకపోతే ఎంత డబ్బులు అవును. అరే మూడు యూనిఫామ్లు కుట్టడానికి.
ఇలా కింద పడిపోతే.
మొన్న పడ్డా, ఇదిగో ఇది లూజ్ అయిపోయింది. నాకు ఐడియా వచ్చింది, ఎలాస్టిక్ ఉంది కదా సన్నడిది, ఇక్కడ వేసిస్తే కదా. వదిలు వదిలు. ఇంకా లాస్ట్ని దిగబెడదాం అనేసి మా ఆయన కూడా రెడీ అయిపోయారు. అప్పటిదాకా బాగానే ఉంది. ఇంకా మా తమ్ముడు వచ్చిన తర్వాత నేను మా ఆయనతో వెళ్తాను, మా ఆయన రాని అనేసి అందనమాట. మా ఆయన వచ్చేసి ఆశ్చర్యపోతున్నాడు, అదేంటి ఇప్పుడు దాకా నా అదే నా చుట్టూ తిరిగింది, నేనే దిగబెట్టాలన్నది ఇప్పుడు ఇటు ఆడితో వెళ్ళిపోయింది అనేసి లాస్ట్ వెళ్ళిపోయిన తర్వాత అలా అని చెప్తున్నాడు. ఇంకా దానికేం ఇంట్రెస్ట్ వచ్చిందో ఆడితో వెళ్ళడానికి అనేసి నేను కూడా ఇంకా మా తమ్ముడితో పంపించేసాను అనమాట. ఫస్ట్ రోజు కదా పేరెంట్స్ వెళ్తే బాగుంటుంది, ఇంకా ఏంటి ఫస్ట్ క్లాస్కి వెళ్తుంది కదా అసలు ఇంకా రూమ్ ఎక్కడ ఏంటి అనేది తెలుస్తుంది అనేసి అంటే ఇంకా అదేమో వాడితోనే వెళ్తాను అనేసి అంది. ఇంకా ఎవరైతే ఏముందిలే, మేము ఎలాగో వెళ్ళాలి కదా ఫీజు కట్టడానికి, ఇంకా నేను వెళ్తానులే అనేసి వాడు తీసుకెళ్ళిపోయాడు అనమాట.
మళ్ళీ.
ఇంకా లాస్ట్ వెళ్ళిపోయిన తర్వాత నా డ్యూటీ స్టార్ట్ చేస్తాను అనమాట. ఇంకా నాకు తినడానికి ఏదో ఒకటి ఉండాలి కదా. పొద్దున్న కూర వచ్చేసి చాలా తక్కువ వండాను. ఇంకా అది మా ఆయన కూడా అంత ఇష్టంగా తినరు. ఇంకా అలా అని చెప్పి మా ఆయన పొద్దున్నే పెట్టిందే తినేసి వెళ్ళిపోయారు. లాస్ట్ మట్టుకి కొంచెం వండాను అనమాట. ఇంకా నైట్ అన్నం కూడా ఉంది, ఇంకా అది ఎందుకు వేస్ట్ చేయడం, ఎందుకంటే ఈ మధ్య అన్నం కూడా చాలా వేస్ట్ అయిపోతుంది, ఒకరు తింటే ఒకరు తినట్లేదు. నేను వచ్చేసి ఇంకా పులిహోర లాగా చేసుకొని తినేసాను అనమాట. ఓన్లీ మార్నింగ్ వరకే తీసాను. ఇంకా ఈవినింగ్ వచ్చేసి లాస్ట్ వచ్చేసే టైంకి స్కూల్కి స్నాక్స్ పెట్టడం మర్చిపోయాను. పొట్టి ఎతికావా తినడానికి ఏమీ లేదని?
ఎవరితో స్నాక్స్
ఎవరు పట్టుకురాలేదా?
మిర్చి పట్టుకెళ్ళింది దాసిగా తినేసి
క్యారేజ్ నా దగ్గర బువ్వ తిన్నావా?
తిన్నా.